ముద్దుట్లా ముంతంట ముద్దులు కళ్ళంట రాబొజ్జే నాయంట గొల్లని బై కాడుంటా రాబొజ్జే నాయంట గొల్లని బై కాడు. ముద్దుట్లా ముంతంట ముద్దులురి కళ్ళంట ముద్దుట్లా ముంతంట ముద్దులురి కళ్ళంట రాబొజ్జే నాయంట గొల్లని బై కాడుంటా రాబొజ్జే నాయంట గొల్లని బై కాడుంటా. ఇదుల్లా తుమ్మల్లా వింజన బై కాడుంటా రాబొజ్జే నాయంట వింజన బై కాడుంటా రాబొజ్జే నాయంట వింజన బై కాడుంటా. ఇదుల్లా తుమ్మల్లా వింజన బై కాడుంటా ఇదుల్లా తుమ్మల్లా వింజన బై.
దిగిరారా మన అత్తలేదు బంగారు బయలు కుంట చేస్తా తినిపోదురారా.
పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన స్టూడియోకు ఇద్దరు అక్కలు రావడం జరిగింది. వాళ్ళు ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా అయితే ఏ విధంగా మన పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ మనం పెట్టుకున్నామో ఆ విధంగానే ఇద్దరు అక్కలను మన స్టూడియోకి పిలిపించడం జరిగింది. అసలు వీళ్ళు ఏం పాటలు పాడతారు, ఎప్పుడు నేర్చుకున్నారు, వీళ్ళిద్దరు ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి పరిచయం అయ్యి పాటలు నేర్చుకున్నారు అనే విధాన్ని మనం అడుగుదాం. ముందుగా పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్కు మీరందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అక్కలను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ ఇద్దరు అక్కలు ఏం పాటలు పాడడానికి, మరి ఏమేం పాటలు వచ్చు అనేది మనం అన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మరి అక్క వాళ్ళను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, అక్క నమస్తే ఇద్దరికి.
నమస్తే.
నమస్తే,
అక్క ఏం పేరు మీ పేరు?
నా పేరు భాగ్యలక్ష్మి, మాది బావాపల్లె, జిల్లా నాగర్ కర్నూలు, కోడేరు మండల్.
ఓకే. ఓకే.
మా ఆయన పేరు కుర్మయ్య, నా పేరు భాగ్యలక్ష్మి.
ఓకే. పిల్లలు ఎంతమంది అక్క?
నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఏం చేస్తారు పిల్లలు?
పెద్ద బాబు బీటెక్ చేస్తుండు, చిన్న బాబు సెకండ్ ఇయర్ అయిపోయిండు.
అమ్మ మంచిగా చదివిస్తున్నాను.
మంచిగా చదివిస్తుంది.
అక్క మీ పేరు ఏం పేరు?
నా పేరు శాంతమ్మ, మండలం తులకపల్లి, గ్రామం బొప్పల్లి. నా పే
తెలకపల్లి మండలం, గ్రామం బుప్పల్లి.
నా పేరు శాంతమ్మ.
శాంతమ్మ. మీకు ఎంతమంది అక్క పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ సార్.
Okay okay. మరి మీకు ఏం పాటలు వచ్చాక బాగా అక్క మీకు పాటలు?
మాకంటే ఇట్లే చిన్నప్పటి నుంచి బొడ్డమ్మ పాటలు, చేలాల పాటలు, అక్షర కిరణం పాటలు, ఏ
అక్షర కిరణం. అక్షర కిరణం ఏం పాట పాడతా పాడండి.
అక్షర కిరణం పాటలు, నైట్ పూట బళ్ళు.
అంటే మీరు బడిపోయి నైట్ పూట బడిపోయి. ఓకే, పాట ఒక పాట పాడు.
బండి వీణ వయ్యటోడ బావ వీనురా నాది మాట వీనురా, బండి వీణ వయ్యటోడ బావ వీనురా నాది మాట వీనురా, చెంటుగర్ర చేత వట్టి కిత్త మెడకు మూగలెట్టి, చెంటుగర్ర చేత వట్టి కిత్త మెడకు మూగలెట్టి, బండి వీణ వయ్యటోడ బావ వీనురా నాది మాట వీనురా, బండి వీణ వయ్య బావ వీనురా నాది మాట వీనురా అని అప్పట్ల
మీకు నేర్పించిండ్రు చిన్నపిల్లలు కదా, ఇటువంటి పాటలు పాడితే బడికి వచ్చి కూర్చుంటారు, తెలియని వయసులో అవన్నీ అవి అవన్నీ ఇప్పుడు జ్ఞాపకం పెట్టుకున్నారు మీరు.
కూర్చుంటారు. తెలియదు జ్ఞాపకం.
ఇంకా చదువు గురించి ఏమన్నా పాట పాడితే?
చదువు గురించి ఇంకా పాట పాడితే అంటే గవర్నమెంట్ వచ్చి నాకు బర్రె గొర్రె నిప్పిస్తే, గవర్నమెంట్ వచ్చి నాకు బర్రె గొర్రె నిప్పిస్తే, సగం నేను చాలా చాలా నిల్లు కడతివా నీవు బిల్లు కడతివా, సగం నేను చాలా చాలా నిల్లు కడతివా నీవు బిల్లు కడతివా. అంటే అప్పట్లో గవర్నమెంట్ వచ్చేదే గొప్ప.
అవు
మేము చిన్నగా ఉన్నప్పుడు లోన్లు వచ్చేదే గొప్ప మాకు.
అవు
ఆ లోన్లలో కూడా సగం నేను సగం చాలా చాలా నిల్లు కడితే, సగం నేను చాలా చాలా నిల్లు కడతివా నీవు ఇల్లు కడతివా, తల్లి పిల్లలందరం గుచ్చుకొని ముడుచుకొని, తల్లి పిల్లలందరం తడుచుకొని ముడుచుకొని.
అవులే. ఆ రోజు ఏంటంటే అక్కడ ఉన్న అంటే ఈమె చిన్న ఉన్నప్పుడు వీళ్ళ అమ్మ నాన్నలు కూలి కష్టం చేసుకొని ఒకవేళ అక్కడ ఉన్న ఇంటికి పెద్ద ఆయన జర ఏదో వ్యసనానికి మందుకో దానికో ఉండి ఖర్చులలో వెయిట్ చేసుకుంటే వాళ్ళ అమ్మ అనడం అన్నమాట, ఇట్లా బడికోకుండా చదువుకోకపోతే అని ఈ ఒక పాటను రాసి ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ పాట వినిపించారు అన్నమాట.
ఉమ్ మా
అంటే మీ అమ్మమ్మ నాన్న కష్టపడుతున్నారు, మీరు అన్న చదువుకోండి అని ఆ విధంగా పాట తీసుకొచ్చారు. ఓకే, సంతోషం అక్క. అక్క శాంతం అక్క, మీకు
మాకు మీ ఇద్దరం ఒక దాన్నే ఉన్నాం సార్, చిన్నప్పటి నుంచి ఒక దగ్గరనే ఉన్నాం.
మీరిద్దరు దోస్తులా?
మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒక దగ్గరనే ఉన్నాం. ఇద్దరికి ఒకటే పాటలు వస్తాయి.
ఆ ఇద్దరు ఒకటే పాటలు.
ఆమెకు వచ్చేటి నాకు వస్తాయి, నాకు వచ్చేటి ఆమెకు వస్తాయి.
ఆ నువ్వు నువ్వు ఇంకో కొత్త పాట పాడు మళ్ళీ.
వందనమమ్మా వందనమయ్యా కష్ట జీవుల్లారా, నిండు వందనాలు మీకేనండి శ్రమ జీవుల్లారా, కష్టపడిన కడపు నిండాని పేద ప్రజల్లారా, ఆంధ్రప్రదేశాన వన్నదాతల్లారా మీకిద వందనము. అమ్మల్లారా వక్కల్లారా వా చెల్లెల్లారా, అయ్యల్లారా వర్ణల్లారా వా తమ్ముళ్ళారా, భారతదేశాన శ్రమ
ఫోన్లు వచ్చినాయి.
అప్పట్లో కూడా మా పంతులు మాకేం చెప్పేదంటే, ఒక ఇట్లే పాటల్లో ఇన్నితో వాడినప్పుడు ఇట్లా మాటల్లో ఏమన్నా మిస్ అయినా ఒక పాట, ఆ అమ్మ కాక కాక గగ్గ ఇన్న చచ్చ జజ్జ జజ్జ మాయారే
వెరీ గుడ్ వెరీ గుడ్, అట్లా
అట్లా అనేది సార్.
మా అట్లా మా పంతులు మాకు పాట ఏమైనా మైనస్ అయిందా, చిన్న మైనస్ అయిందో, మేము చిన్న పిల్లలం కదా, మా పంతులు మాకు వెనక కోరసు ఆ అమ్మ కాక గగ్గ గగ్గ ఇన్న చచ్చ జజ్జ జజ్జ ఇన్ని తట్ట తట్ట దడ్డ ఆన తట్ట రైట్ లక్ష అంటే
నేర్చుకున్నారు. అది సూపర్. చూడు ఎంత ముద్దుగా వాళ్ళు చదువు నేర్పించడం కోసం చదువుతో పాటు పాట కూడా ఎట్లా పాడాలనేది కూడా వాళ్ళ గురువు గారు చెప్పాడు, ఎంత జ్ఞాపకం చేసుకుంటుండ్రు. ఓకే, సంతోషం అక్క.
చాలా అయినాయి సార్.
మీరు ఇద్దరు కలిసి ఒక పాట పాడండి, ఇద్దరు కలిసి పాడండి, ఒకటే పాట ఒకటేసారి పాడండి.
పాడతాం సార్. కష్టే జీవుల బాధ కనుక్కునే వారెవరండి,
నీ కష్టే జీవుల బాధ కనుక్కునే వారెవరండి, కష్టే జీవుల బాధ కనుక్కునే వారెవరండి, వారెవరండి, కనుక్కునే చూడండి, కనుక్కునే వారెవరండి, కళ్ళు తెరచి చూడండి.
కనుక్కునే వారెవరండి, కష్టే కనుక్కునే కనుక్కునే కళ్ళు తెరచి పిల్లల బాధ
పాదాలు తల్లుల కెరుకాయే, పిల్లల బాధాలు
చూడాలే. కూలి పోయిన గాని కూలి బతుకు కూలి పోయిన గాని కూరబడ సూరవాయే.
లేదా ఏ కూలి కూర
కూలి పోయిన గాని వదినెర ఓ వదినే రగావో నందానా, వదినెర గాంధారి రగావో నందానా,
వదినెర ఓరినే రఘవ నందాన, వదినెర గంధారి రఘవ నందాన,
వదినెర గంధారి బాలుడ బలురాజా రగావో నందానా, పైట కొంగు బట్టయ్యా
రఘవ నందాన, బాలుడ బలరాజ రఘవ నందాన,
రగావో నందానా, పైట కొంగు బట్టయ్యా రగావో నందానా, పైట కొంగు బట్టయ్యా
రఘవ నందాన, పట్టయ్య రఘవ నందాన, పదకొండు పట్టయ్య రఘవ నందాన,
పైట కొంగు బట్టనీకే రగావో పేదల పిల్లగాని
నందాన, రఘవ నందాన, వటనీకే రఘవ నందాన, ప్యారల పిలగాన్ని రఘవ నందాన.
పైట కొంగు
ఆ, ఇట్లా వదిన మరదళ్ళు ఫ్రెండ్స్, ఇద్దరు వదిన మరదళ్ళు అవుతారంట.
ఇట్లా
ఎంత అద్భుతంగా ఇద్దరు కలిసి పాటలు, ఇద్దరు గొంతు చాలా అద్భుతంగా ఉంది. మరి ఇలాంటి పాటలు వీళ్ళతో చాలా ఉన్నట్టున్నాయి. మనము ఈ పాలమూరు జిల్లాలో ఉన్న ఇలాంటి పాటలు, ఇలాంటి ఆణిముత్యాలు, ఇలాంటి గొంతున్నలు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళు బయటికి రావడం లేదు. వచ్చిన వాళ్ళన్నా మనం ఎంకరేజ్ చేయాలా. మరి ఈరోజు ఫ్యామిలీ పిల్లలు చదువుకుంటూ ఉన్నా కూడా ఈ పోటీ ప్రపంచంలో యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీళ్ళు కూడా మన పాటలు మనం పాడుకోవాలని చెప్పేసి ఇంత దూరం మన స్టూడియోకి రావడం జరిగింది. వాస్తవంగా కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్న పెద్దమ్మ అక్కది, ఆ తర్వాత నాగర్ కర్నూలు జిల్లా సంబంధించిన తెలకపల్లి మండలం అక్కది. కానీ ఇద్దరు ఒకటే ఊరు ఆడపిల్లలు, మరి ఇద్దరు డివైడ్ అయ్యి ఎవరి సంబంధాలు ఇస్తే పోయినరు. గట్ల పోయినా ఈరోజు మళ్ళీ చిన్న వయసులోని ఏ విధంగా ఉన్నామో ఈరోజు మళ్ళీ కలిసి మన అక్షయ రికార్డింగ్ స్టూడియోకి రావడం జరిగింది. కాబట్టి మరి ఇలాంటి పాటలు వీళ్ళను ఇంకా మంచి మంచి పాటలు తీసుకొచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరందరూ ఈ ఇద్దరు అక్కలను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అక్క మీ ఇద్దరికి నమస్తే.
మస్తు
అందరికి నమస్తే. మా పాటలు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి, ఎల్ల ఎల్ల కాలానికి. మమ్మల్ని మాలాంటి ఆడపిల్లలని ఇంకా బయటికి రండి. ఇంకా మీకు అందరికి ధన్యవాదాలు చేస్తున్నాం.
ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.